ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీకు శుభములు కలుగునుగాక. ఈరోజు రెండవ దావీదు కీర్తన కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. ఈనాటి ఈ సమకాలీన క్రైస్తవ సమాజం ఎదుర్కొంటున్న సమస్య ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఇక్కడ లిఖించబడిన విధానం మనం చూస్తాం. చూడండి, రెండవ కీర్తన మూడవ చరణం మనం చూస్తే, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని, భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. అయితే ప్రభు ఆయన నమ్ముకున్న వాళ్ళకి చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, ఎనిమిదవ చరణం, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. కాబట్టి మీరు భయపడాల్సిన పని లేదు. భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలువబడినా ఏలికలందరూ అంటే ప్రభుత్వాలు, ప్రజలు, అన్యులు ఏకీభవించి ఆలోచన చేసినా ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండలు పగులగొట్టినట్టు వారిని ముక్కలు చెక్కలుగా పగులగొట్టేదు అని చెప్పి భయపడకుము అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాలకు ఇప్పుడున్న సంఘ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా మన దేశం తెలుగువారి ప్రాంతమే కాదు, హిందీ వారి ప్రాంతమే కాదు, ఈ ప్రపంచమంతా కూడా మనం చూస్తే ఈ రోజున ఏలికలు ఏకీభవించి వారు దేవునికి విరోధముగా యెహోవాకును ఆయన అభిషిక్తునికి. ఎవరి అభిషిక్తుడు? యేసు క్రీస్తు. యేసు అనగా రక్షకుడు అని అర్థం, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అనగా రక్షించుట కొరకు అభిషిక్తుడైన వాడు యేసుక్రీస్తు. ఈ యెహోవాకును అనగా తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసుక్రీస్తుకును విరోధముగా మాట్లాడుతున్నారు, ఆలోచన చేస్తున్నారు. ఎవరు వీరు? ఏలికలు. ఒక్కొక్కసారి మనం అనుకుంటూ ఉంటాం, మనకు రకరకాలైన శత్రువులు ఉండొచ్చు.
ఓ పద్ధతిలో శత్రువులు అంటే డబ్బు ఇచ్చే దగ్గర ఒక శత్రువు అయి ఉండొచ్చు, జ్ఞానం దగ్గర ఒక శత్రువు అయి ఉండొచ్చు, ఇంటి సరిహద్దు దగ్గర ఒక శత్రువు అయి ఉండొచ్చు. వీళ్ళందరూ కలిసిపోయి మన మీదకి గొడవకు వచ్చారనుకుంటే అప్పుడు అంటాం మనం, అందరూ శత్రువులు అందరూ కలిసిపోయారు అని. అవును, ఇక్కడ ఏలికలంతా ఏకీభవించారట. అవును కదా, దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడడానికి ఎవరికీ ధైర్యం లేదు, ఎవరికీ సామర్థ్యం లేదు. కాబట్టి మనందరం కలుద్దాం, అప్పుడు దేవుని మీద విరోధంగా మాట్లాడగలిగిన సత్తా మనకు వస్తుందేమో అని ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారట. ఏ ఏలికలు ఏకీభవించినా, ఏ ఏలికలు దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేసినా, ఏ ఏలికలు అనగా ప్రభుత్వాలు, ప్రజలు, జాతులు దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఆలోచన చేసినా ప్రవర్తించినా మిగిలింది బూడిదే వాళ్లకు. చరిత్ర చెబుతోంది, ఆది కాలము నుండి నేటి వరకు ఆయనను అనగా యెహోవాను, ఆయన తరపున వచ్చిన ఆయన కుమారుడు అభిషిక్తుని, ఆయన విడిచి వెళ్ళిన ఆత్మను అనుసరించిన వారు బ్రతికారు, దానికి విరోధించిన వారు చచ్చారు. అనేక రకాలైన సందర్భాలు అలెగ్జాండర్ లాంటి మహాచక్రవర్తుల నుండి కూడా మనం చూస్తే క్రైస్తవ సమాజానికి వ్యతిరేకంగా ఎవరున్నా లేదా ప్రజలను పాడు చేయాలని ఎవరనుకున్నా దేవుడు వారిని క్షమించే స్థితి లేదు. ఈ రెండవ కీర్తనలో చక్కని మాట మనం చూస్తున్నాం. ఈ దినాలకు సరిపడినటువంటి చక్కని మాట అది, గమనించాలి సహోదరుడా సహోదరి. ఇక్కడ ఉన్న మాట ఏలికలు, ఏలిక కాదు, ఏలికలు పరిపాలించేవారు, పరిపాలకులు, రాజులు కావచ్చు, రాణులు కావచ్చు, ప్రధానులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలను పరిపాలించే పరిపాలకులైన ఏలికలు ఆలోచించి ఎలా ఏకీభవించి ఆలోచిస్తున్నారట. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాలంటే ఒక్కొక్కరికి ఆ సామర్థ్యం చాలేదన్నమాట. దేవుని వ్యతిరేకించి మాట్లాడాలంటే ఏ ఏలికకు, ఏ ప్రభుత్వానికి, ఎవరికి సాహసం లేదు. అందుకే అందరినీ కలుపుకున్నారు వీళ్ళు. శత్రుడైన వాళ్ళు, యెహోవాకు వ్యతిరేకంగా మాట్లాడే ఉద్దేశం కలిగిన వాళ్ళు, వీళ్ళందరినీ కలుపుకున్నారు. కలుపుకుని ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు.
అవును, ఆదామును దేవుడు ప్రేమించి ఆయనను సృష్టించి ఆయనకు ఏదేను అంటే ఉల్లాసవంతమైన విలాసవంతమైన జీవితంతో ఉల్లాసవంతమైన స్థానంలో పెడితే అది కాదని బయటకు వచ్చేశాడు, కష్టాల పాలైపోయాడు. ఏలికలు దేవుడు వారిని ఏలికలుగా నియమిస్తే వారు దేవునికే వ్యతిరేకంగా మాట్లాడే స్థితికి వచ్చేశారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. ఎవరికి వ్యతిరేకంగా? దేవునికిని అనగా తండ్రికిని, కుమారునికిని, యెహోవాకును అభిషిక్తుడైన యేసుకును వారు విరోధంగా మాట్లాడుతున్నారు. అవును, ఈ దినాల్లో ఎన్నో ప్రభుత్వాలు క్రైస్తవులను నాశనం చేయాలని, క్రైస్తవులను ఇబ్బంది పెట్టాలని, వారు క్రైస్తవ సమూహంగా కొనసాగనివ్వకూడదని అనేక రకాల అడ్డంకులు పెడుతున్నారు, అనేక రకాలైన సమస్యలు సృష్టిస్తున్నారు, దాడులు చేస్తున్నారు. అటువంటి ఈ స్థితిలో దేవుడిచ్చిన ఈ గొప్ప మాటలు మనకెంతో ఆదరణ కలిగిస్తున్నాయి, ధైర్యాన్ని ఇస్తున్నాయి. ఎందుకంటే తొమ్మిదవ చరణం, ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. అవును, నేను సర్వశక్తిమంతుడను, మీరు నా ప్రజలై ఉన్నారు, నేను మీకు దేవుడనై ఉన్నాను. కాబట్టి మీరు ఏలికలు ఏకీభవించి నాకు విరోధంగా మాట్లాడినప్పుడు, ఆలోచన చేసినప్పుడు మీరు భయపడనక్కరలేదు. ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, నీ దేవాలయాన్ని పడగొట్టడానికి ఎవరైనా వచ్చినా, నీ పాదిరి గారిని చంపడానికి ఎవరైనా వచ్చినా, నువ్వు క్రైస్తవుడిగా కొనసాగడానికి ఎవడైనా ఎలాంటి అడ్డంకి కల్పించినా ప్రభు అయిన యేసును నమ్ముకోండి. ఆయన ఇదిగో ఈ రెండవ దావీదు కీర్తనలో ఆయన సెలవిచ్చిన ఈ గొప్ప మాటలు మనకు అండగా ఉంటాయి, మనకు కోటగా ఉంటాయి, మనకు ఆదరణగా ఉంటాయి, మనకు ధైర్యాన్ని ఇచ్చేవిగా ఉంటాయి. ఇలాంటి ఆత్మీయ ధైర్యంతో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే వారిని ఎదుర్కొనగలిగిన శక్తిని, వారిని కూడా ప్రభు వైపునకు మార్చగలిగిన ఆత్మశక్తిని దేవుడు మనందరికీ ప్రసాదించునుగాక. ప్రార్థించుదాము. పరిశుద్ధుడైన మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. ఈ దినాలలో ఏలికలు అనగా ప్రభుత్వాలు, రాజులు నీకును నీ కుమారునికి వ్యతిరేకంగా ఆలోచనలు చేస్తున్నారు. మిమ్మల్ని ఆరాధించే మమ్మల్ని శ్రమ పెట్టడానికి పూనుకున్నారు. కానీ నీవెలాగున వారిని శిక్షించగలవు, నీ సమర్థత ఏమిటో మాకిప్పుడు తెలియచేశావు నాయన. నీవిచ్చిన ఈ వర్తమానం వినిన వారిలో పూర్తిగా ఫలింపచేయండి. ధైర్యంతో నిన్ను కలిగి జీవించే భాగ్యం ఈ బిడ్డలకు ప్రసాదించండి. వీరి కుటుంబాలను ఆశీర్వదించి వీరి ప్రతి అవసరత దయతో తీర్చుమని యేసునామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము సదాకాలము మనకు తోడయుండునుగాక. ఆమేన్.